శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము నేను కల్కి అవతారముగా శంబల గ్రామమును జన్మించి సింహలమునందు పద్మావతి అను పేర జన్మించి అనగా లక్ష్మిని లోక కళ్యాణ కారకముగా వివాహమాడదను అందులకు ఇంకా కొంత సమయం ఉన్నది మీ కోరికను తప్పక నెరవేర్చదను ఏనాడైతే కొత్త అయ్యప్ప శబరిమలకు రాడో అదే కలియుగాంత సమయమని గుర్తెరుగుము ధర్మశాస్తగా అవతరించిన నేను మాట తప్పకూడదు కదా కొంత సమయం వరకు మీరు వేచి ఉండక తప్పదు నదీ నదములు పొంగి అపార నష్టమును కలిగించుట భూమి నిరంతరం ప్రళయ సదృశ్య భూకంపములతో గడగడలాడిపోవుట సూర్య చంద్రాదులు గతులను తప్పుట పట్టపగలే కారు చీకట్లు కమ్మి సూర్యుడు కనపడకుండా పోవుట ఆకాశమునందు భయంకరమైన తోకచుక్కలు కనిపించుట మొదలైనవి కలియుగాంత లక్షణములని గ్రహించుడు నేను కల్కి అవతారమును ధరించి కోటాను కోట్ల మంది అధర్మ వర్తనులను నాశనం చేసి తిరిగి సత్యయుగమును స్థాపించవలసి ఉన్నది ఇది సుదూర భవిష్యత్తులోని నా కార్యక్రమము